తెలంగాణ సర్కారు నెత్తి మీద ఏడు లక్షల కోట్ల అప్పు ఉండి ఖజానా మొత్తం ఖాళీ అయ్యిందని మళ్ళా సంక్షేమ పథకాలతోటి పేదలకు పైకం అందిస్తందుకు తాగుబోతులు పాపం వాళ్ళ కడుపు చల్లగుండా రోజుకు ఇరవై లక్షల బీర్లకు పైగా తాగి ఊగి తాగి ఊగి రాష్ట్రానికి ఆదాయం పెంచుతుంటే ఓని పాడైపోను ఎటుకూడి తాగుబోతులవని వాళ్లకు అంత సోయి ఉండదని డేటు దిగిపోయిన బీర్లు అమ్మి మంది పానాలకు గండమైతురాడనుల్లా కొంతమంది దగులు బాజిగాళ్ళు. ఇగో ఈ అన్న ఏమంటుండో ఇనురి ఓసారి ఇట్లా ఉంటా అదుల్లా అన్యానం పాడుపడ వాళ్ళు చల్లగుంటేనే లోకం అంతా చల్లగా ఉండేదా. ఇగో ఇనురి అన్న ఏమంటుండో.
నా పేరు ప్రభాకర్. ఇక్కడ వైన్స్ వచ్చినాము, పొద్దున వైన్స్ ఇది. ఇక్కడ బీర్ తీసుకొని వచ్చినాము, బడ్వైజర్ బీర్లు చల్లగునే కులీమా బిల్లిమా అన్నాము. ఆ బీర్లు ఇచ్చారు, అది తీసుకున్నాము, ఆరు బీర్లు తీసుకున్నాము. కాటర్ ఇక్కడే ఉంది. ఇంకా బడ్వైజర్ బీర్లు ఆరు కాటర్లు ఉంది, ఆరు బీర్లు ఉన్నాయి, చూసుకోండి. ఒకటి ఓపెన్ చేసాము, ఓ సిప్పు కూడా తేడా కొట్టింది. ఏదో తేడా కొడితే ఏమైందని అడిగినాము. సూట్ చెక్ చేసాం. అలా ఎక్స్పైరీ డేట్ చూస్తే expiry date ఇరవై ఏడు తొమ్మిది ఇరవై మూడు వరకు ఉంది. ఇరవై నాలుగు మూడు ఇరవై నాలుగు వరకు ఎక్స్పైర్ అయిపోయింది. ఇది మా ఓపెన్ చేసి మా లోపల తాగినాము. మా డౌట్ వచ్చి తీసుకొచ్చి ఇచ్చినాం వీడికి. వీడికి వచ్చినాక వాళ్ళు ఏమంటారు అంటే ఇక్కడ అసలు మరి మిస్ అయిపోయింది జరా, మేము చూసుకోలేదు, మా లేబర్ చూసుకోలేదు అని మాట్లాడుతారు వీళ్ళు.
ఒక రూపాయి తక్కువ ఉంటే ఇయ్యరు సార్.
తప్పైందని అంటారు వాళ్ళు. ఇట్లా సరుకుల వాళ్ళు అడుగుతారు చాలా మంది, పబ్లిక్ వస్తారు చాలా మంది.
ఏ ఖరాబులు గరీబ్
వాళ్ళందరూ ఏం చేసుకోవాలా, వాళ్ళు ఏం చూసుకోరు, గరీబ్ వాళ్ళు వస్తారు, వాళ్ళకి ఖరాబ్ అవుతుంది, వాళ్ళకి ఓవర్ రెస్పాన్స్ ఇవ్వాలా. ఇట్లా వయసు వాళ్ళు అమ్మితే ఏం ప్రాబ్లం ఏముంది? ఇట్లా ఇట్లా చాలా చాలా ఉంది. వీళ్ళు అంటారు ఒక కడ పెట్టి అంటారు, కానీ చాలా కడలు బీర్లు ఉన్నాయి లోపల, చాలా ఉన్నాయి. ఇంకా అన్ని ఎంక్వైరీ అన్ని కొడుతున్నాయి వీళ్ళకి. ప్రతి మాల్ చెక్ చేయాలా, బీరకాయల నుంచి మందు కావాలని ఎక్స్పైర్ ఏమున్నాయి ప్రతి ఒక్కటి తీయాలని ప్రెస్ వాళ్ళని కొడుతున్నాను.
చాలా ఉన్నది.
హా ఇన్నాళ్ళ గుండ్లపోచంపల్లి మున్సిపాలిటీ పరిధిలో జరిగిన ఈ ఉద్దారకము కండ్ల కట్టినట్టు ఎట్లా చూపిస్తుండో అన్న ఏమోనుల్లా. ఈ ఆబ్కారీ శాఖ వాళ్ళకు మరి ఎట్లా న్యాయమవుతుందో ఎట్లా జయమవుతుందో కానీ ప్రజల ప్రాణాలతోటి చెలగాటం ఆడే ఈ దళారులకు ఇంకా అధికారులు కూడా వంత వాడుతున్నారు. ఇలా ఉద్దారకం చల్లగుండో ఈ అన్యాయం పాడు వాడ గిట్టనానుల్లా.